హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. 2 రోజులుగా నాకైతే గొంతు నొప్పి ఉన్నది. అంటే కొంచెం వెదర్ మంచిగా లేదు కదా, అందుకని చెప్పి గొంతు నొప్పి అవుతున్నది. కొంచెం అడ్జస్ట్ కాండి ఒకవేళ వాయిస్ మంచిగా రాకపోతే. చూస్తారు కదా, ఈరోజు అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ 5 నుంచి 10 నిమిషాలు అయిపోతుంది ఇన్స్టెంట్గా, కానీ హెల్దీ. ఈరోజు నేను మిల్ మేకర్తో ఊతప్పం చేస్తాను. అది ఏందనేది వీడియోలో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకోవాలి. ఉప్మా రవ్వ అయితే ఒక కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు పుల్లటి పెరిగేసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలని మీకు చూపిస్తా. మిల్ మేకర్ను కూడా నానబెట్టుకోవాలి. మస్తు టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ అయితే తిని మస్తు టేస్టీగా ఉన్నదే, మంచి హెల్దీ ఇచ్చిన అని చెప్పి మా ఆయన అయితే తినేసి వెళ్ళిపోయిండు. పిల్లలకైతే తీయలేదు, పిల్లలకి వేరే రెసిపీ ఇచ్చిన. కానీ ఇక మా ఇద్దరి కోసం అయితే తొందర తొందర చేసేసిన. చూస్తారు కదా, మిల్ మేకర్ అయితే నానబెట్టుకున్నా. నానబెట్టుకున్న మిల్ మేకర్ను నీళ్ళన్నీ తీసేసి మనము మిక్సీలో వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తారు కదా, అయితే నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలామంది రెస్పాన్స్ అయ్యారు. అక్క మీ వీడియో మొత్తం చూస్తాం అక్క, మీరు ఫీల్ కాకండి. పెట్టిన వీడియోకు మొత్తం కామెంట్లు పెట్టాం, కానీ ఒక్కొక్కసారి పెడతాం, ఒక్కొక్కసారి పెట్టాం. మీరు ఏమనుకోకండి, మీ వీడియోస్ మంచిగా ఉంటాయని చెప్పి నాకైతే కాంప్లిమెంట్స్ ఇచ్చారు, సపోర్ట్ చేస్తారని చెప్పి కూడా అన్నారు. చూస్తారు కదా, నేనైతే కడాయి పెట్టిన, ఆయిల్ అయితే తీసుకున్న. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, క్యాప్సికమ్, క్యారెట్, దాంతోపాటు కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఇది మంచిగా వెజిటేబుల్తో పాటు మనకు సోయాబీన్ అంటే మంచి హై ప్రోటీన్. మన బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గుతాయి కదా, అవి తగ్గకుండా హార్మోన్స్, ఆ ఈస్ట్రోజన్ లెవెల్స్తోనే మనకు హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అవుతాయి. అది కాకుండా మనకి సోయాబీన్ అనేది కాపాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీ పిల్లలు చేసి పెట్టండి, మీరు తినండి. నిజంగా ఎమ్మీ ఎమ్మీగా ఉందని తింటారు. ఖచ్చితంగా న్యూ రెసిపీనే. ఇక్కడ చూస్తారు కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. వేసుకొని మంచిగా కలుపుకుంటారు. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా సోయాబీన్, అది కూడా వేసుకుందాం. వేసుకొని తగినంత ఉప్పు, కారం, గరం ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, చాట్ మసాలా పౌడర్ మీకు ఇష్టం ఉంటే అవన్నీ వేసుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను సరిపడా ఉప్పు కారాలు అయితే వేసుకుంటాను. అయితే నిన్న పెట్టిన మెసేజ్కు అంటే పెట్టిన వీడియోకు మెసేజ్లు మంచిగా ఇచ్చారు. ఒక సిస్టర్ అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో లేదు సిస్టర్, మీరు మీ వీడియో మొత్తం చూసిన సిస్టర్, నేను ఇది మీరు ఏం చేసిర్రు అన్నది కూడా అది మొత్తం కూడా ఇన్స్టాగ్రామ్లో చెప్పింది. నేనైతే ఫోర్స్ చేస్తలేను. అంటే మీరు అంటే కొంతమంది ఉంటారు కదా, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఇప్పుడు మన కాయిన్కు టైల్ హెడ్ ఎట్లుంటుందో నెగిటివ్ పాజిటివ్ ఉంటుంది. చూసేటోళ్ళు ఉంటారు, చూడనోళ్ళు ఉంటారు. అయితే ఆ సిస్టర్ అయితే అట్లా అన్నది నాకు మంచిగా అనిపించలేదు. అందరినీ కాదు సిస్టర్, కొంతమంది మాత్రమే అని చెప్పి నేను అనుకున్నా. చెప్పాల్సింది చెప్పలేదు. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే ఉప్పు, కారం, ధనియాల పౌడర్ ఇవన్నీ కూడా వేసుకున్నా. వేసుకొని మంచిగా కలుపుకున్నా. అయితే నిన్న పెట్టిన తర్వాత ఆ వీడియోకు చాలామందికి డౌట్లు అవుతున్నాయి. మాకైతే 3 సంవత్సరాల నుంచి వీడియోస్ పెడతారా సిస్టర్, మాకైతే ఇంకా సక్సెసే రాలేదు, మీకు మానిటైజేషన్ అయింది, డాలర్స్ రావట్లేదని చెప్పి మీరు అనుకుంటారు, వ్యూస్ వత్తలేవు అని చెప్పి అంటారు. వీడియోలు ఎంతున్నంత మాత్రాన వ్యూస్ మనకు డాలర్స్ ఇంక్రీజ్ అయితే అనేది కూడా కాదు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మెసేజ్లు పెట్టిర్రు. అంటే అందరికీ కష్టాలే ఉంటాయి. యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు. మళ్ళీ అందులో కనబడకుండా వీడియోస్ పెట్టడం, సక్సెస్ కావడం అనేది అసలు పాసిబుల్ మస్తు అన్పాసిబుల్. అయినా కూడా మనం పాసిబుల్ చేయగలుగుతాం. చూస్తారు కదా, ఇక్కడైతే సోయాబీన్ మంచిగా కలిపేసుకున్న ఉప్పు కారం అన్నీ వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఒక్క 2 నుంచి 3 నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకున్న తర్వాత మ్యాటర్ ఏందని చెప్తా. లాస్ట్ ఎండింగ్లా మీకు ఒక సిస్టర్ అయితే అడిగింది, అంటే ఏమైనా
రెవెన్యూ అనేది ఇండియన్ డాలర్లా చూపిస్తుంది, లేకపోతే యూఎస్ డాలర్లా చూపిస్తుంది, చేంజ్ చేసుకోవాలన్న సిస్టర్ అని అడిగింది. అది కూడా మీతో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకు డాలర్ సింబల్ అనేది కనిపిస్తుంది, ఎక్కడ కనిపిస్తుంది ఏందనేది కూడా మీకు ఈ వీడియో షేర్ చేసుకుంటా. మానిటైజేషన్ అయిన వాళ్ళకు అయితే ఇది అవసరం లేదు. మానిటైజేషన్ కానోళ్ళకు ఇంకా ఫ్యూచర్ ఎట్లుంటుంది, అసలు యూట్యూబ్ అంటే అసలు డాలర్లు అంటే డాలర్ సింబల్ ఎట్లుంటుంది అసలు అనేది కొంతమంది డౌట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, సోయాబీన్ అయితే మంచిగా ఉడికిపోయింది. అంటే మనకు ఉడకబెట్టింది అంటే దీన్ని ఎక్కువ ఉడికించాల్సిన అవసరం కూడా లేదు, మనం మిక్సీ కూడా పట్టేసినాం కదా. కానీ సింపుల్గా కొద్దిగా ఆయిల్ మీదకి వచ్చే వరకు, ఆ తర్వాత మనము లాస్ట్లో నిమ్మరసం కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను షిఫ్ట్ చేస్తాను ప్యాన్ పెట్టడం కోసం. చూస్తారు కదా, ఇట్లయితే ప్యాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని మనం కొద్దిగా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మనము కలుపుకున్నాం కదా ఉప్మా రవ్వది, ఆ బ్యాటర్ అయితే మనమైతే ఇక్కడ మనమైతే వేసుకోవాలి. చిన్న చిన్న ఊతప్పాలు లెక్క వేసుకోవాలి. అంటే పిల్లలకి ఇస్తే మాత్రం చిన్న చిన్న సైజులు ఇవ్వండి, అంటే ఒక ఇడ్లీ సైజులు ఇవ్వండి. పిల్లలు చూడ్డానికి మంచిగా ఉందని చెప్పి మొత్తం టిఫిన్ అయితే కాల్ చేసి ఇస్తారు. ఇక్కడ నేను కొంచెం పెద్దగా ఎత్తాను మా ఆయన కోసం. చూస్తారు కదా, ఇగో ఇట్లా వేసిన తర్వాత మన సోయాబీన్ మిశ్రమం ఉంది కదా, ఆ బ్యాటర్ అది కూడా దీని మీద వేసుకొని మంచిగా లేయర్తోని ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. మస్తు టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం కరెక్ట్గా వేయండి. పిల్లలకు చట్పటా ఉంటే ఇష్టంగా తింటారు. మనకు ఉప్మా రవ్వ అనేది క్రిస్పీగా ఉంటుంది. దాంతోపాటు ఇది మన సోయాబీన్ అనేది మస్తు టేస్టీగా ఉప్పు కారం నిమ్మరసం వేసినాం కాబట్టి పుల్ల పుల్లగా మస్తు టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఉప్మా రవ్వ లేదు అనుకుంటే మనకు మిగిలిపోయిన దోశ బ్యాటరు, మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటరు అవన్నీ ఉంటాయి కదా ఇంట్లో, వాటితో కూడా చేసుకోవచ్చు. మస్తు టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మనము అసలు దీనికి కచ్చప్ కానీ చట్నీ కానీ పల్లి చట్నీ కానీ ఏ చట్నీ అవసరం లేదు. ఖాళీ గాలి ఇట్లా మనం ఇట్లనే తినచ్చు, మస్తు టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవాళ చూసిర్రు కదా, ఖచ్చితంగా ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. మిల్ మేకర్ కూడా అందరి ఇంట్లో ఉంటాయి. తక్కువ రేటే ఉంటుంది కానీ మస్తు హెల్దీ అన్నట్టు. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఒక్క 2 నుంచి 3 నిమిషాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము రెండో వైపు కూడా కాల్చుకుందాం.
ఇక్కడ చూస్తారు కదా, నెయ్యి బాగా గడ్డ లెక్క అయిందని చెప్పి అక్కడైతే పెట్టేసిన. అయితే ఒక్కొక్క సిస్టర్ ఒక్కొక్క విధంగా నాకైతే సపోర్ట్ చేస్తారు. అక్క మీ వీడియో మేము చూడకపోయినా, టైం కుదరకపోయినా వీడియో అయితే ఆన్లో పెట్టేస్తాం, సైలెంట్లో పెట్టేస్తాం సిస్టర్ అని చెప్పి కొంతమంది అంటే వాచ్ అవర్స్ రావాలని చెప్పి అట్లా అట్లా వేస్తారట. నాకైతే అవి వింటా అంటే నవ్వాలనిపిస్తుంది. ఎందుకంటే నా కోసం ఇంత తాపత్రపడతారా, అంటే నా కోసం ఇంతగానో ఆలోచిస్తారా అన్న ఫీలింగ్లో అయితే నేను ఉంటా. చూస్తారు కదా ఎంత ఎమ్మిగా కనబడుతుందో, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చూసారు కదా, రేపు ట్రై చేయండి. ఒకవేళ బ్యాటర్ లేకపోతే నేను చెప్పినట్టు ఉప్మా రవ్వతో చేయండి. ఇక దీనికి అయితే చట్నీ గిట్నీ ఏం అవసరం లేదు. చూస్తారు కదా, రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మి ఊతప్పం అయితే అయిపోయింది సోయాబీన్. ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని బట్టలు అయితే ఉండే, అంటే చెద్దర్లు, అవైతే నేను వాషింగ్ మిషన్లో వేసిన. వేసిన తర్వాత ఆరిన బట్టలు అయితే నేనైతే ఫోల్డ్ చేసుకుంటా. ఇదైతే ఈ బట్టలు ఆరేసే స్టాండ్ అయితే తీసుకొని ఒక 4-5 సంవత్సరాలు అవుతుంది, 4 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. అప్పటి నుంచి యూజ్ చేయలేదు. అంటే ఇయర్లీ వన్ టైమే యూజ్ చేస్తా, అంటే వర్షాకాలంలో యూజ్ చేస్తా. కానీ మా పెద్దోడు ఎట్లున్నట్టు అటాచ్ చేసిండు, అవి ఎక్కడెక్కడో అటాచ్ అనేది ఇరిగిపోయింది. అంటే సెట్ చేస్తే మంచిగానే ఉంటుంది, కానీ ఇక మా పెద్దోడికి ఓపిక లేక సెట్ చేయలేదు. ఇక నాకైతే పెట్టత్తలేదు, ఇక నేనైతే అది వదిలేసిన. ఇక ఇలా కొంచెం ఎండనే ఉందని చెప్పి చెద్దర్లు అయితే పిండుతానా, గట్లయితున్నది. అయితే అంతేకాకుండా కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్లు పెడతారు. మెసేజ్ పెట్టండి, మీ ఇన్స్టాగ్రామ్లో మనకు వాయిస్ మెసేజ్ కూడా ఉంటుంది కాబట్టి అవైలబుల్. అక్కడ ఏమున్నా ఏ డౌట్లున్నా ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో కావచ్చు. ఎందుకంటే అందరం కూడా చిన్న సబ్స్క్రైబర్సే. ఎందుకంటే ఎంత అంటే ఇప్పుడు మనము సముద్రం ఎంత లోతు ఉంటుందో యూట్యూబ్ కూడా అంతే. అంటే కనబడేటోళ్ళు, రోజు రోజు వీడియోస్ పెట్టేటోళ్ళు, వాళ్ళు బయటికి పోయి తిరిగేటోళ్ళు, అవి ఇవి చూపించేటోళ్ళు, వాళ్ళది ఖచ్చితంగా ఎప్పుడు వాళ్ళకు 20K, 30K, 50K, 1,00,000K అట్లా వస్తూనే ఉంటాయి. కానీ మనం అట్లా కాదు కదా, మనము ఇంటి పని వంట పని చేసి చూపిస్తాం. అంతేకాకుండా ఫేస్ చూపించకుండా మన పని ఏదో మనం చూపించి ఓన్లీ మాటలతోనే వాళ్ళను అట్రాక్ట్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందే, కొంచెం సక్సెస్ కావడం కూడా కొంచెం లేటే అవుతుంది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఆరిన బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసుకుంటాను. అంటే సాయంత్రం కోసం అయితే నేను ఈరోజు మష్రూమ్తోని కర్రీ అయితే చేస్తాను. మస్తు టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఖచ్చితంగా వీడియో అండి వరకు చూడండి. సాయంత్రం అయితే అయ్యింది, అంటే 3:30 4 అయింది. కొంచెం గొంతు నొప్పి ఉందని చెప్పి వేడి నీళ్ళు అయితే ఫ్లాస్క్లో పోసుకున్నా. గ్యాస్ అయితే చూడరాకుండా ఉన్నది. ఒక సిస్టర్ గ్యాస్ మంచిగా క్లీన్గా కనబడ్డది. పిఎం డైరీస్ ఏదో నాకు గుర్తుకు లేదు ఆ సిస్టర్, నేను ఎప్పుడు ఫాలో అవుతా. ఆమె గ్యాస్ మంచిగా నీట్గా ఉన్నది. అంటే నేను అంతకుముందు గ్యాస్ అయినా ఇల్లు అయినా నీట్గా పెట్టుకునేదాన్ని. నాకు షోల్డర్ నెక్ పెయిన్ అనేది ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. అంటే ఏదైనా ప్రెస్ చేసి మనము గిన్నెలు తోమడం కానీ ఏదైనా ప్రెస్ చేసి వర్క్ చేస్తే రైట్ హ్యాండ్తోని ఆ షోల్డరు నెక్ రెండు కూడా నొప్పిలేస్తాయి నాకు స్పాట్లా. అందుకని చెప్పి నేను ఏది కూడా బాగా స్ట్రెచ్ అయ్యే పనులు అయితే చెయ్యను, అంటే హార్డ్ అయితే పనులు చెయ్యను. అందుకని గ్యాస్ అయితే అట్లా అయిపోయింది, క్లీన్ అయితే చేసుకుంటాను. అంతేకాకుండా ఈ కాపర్ ఐరన్ నేను కడాయి యూజ్ చేస్తాను కదా, అది క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ తోటి స్ప్రెడ్ చేసుకొని అంతటా బ్యాక్ ఫ్రంట్ అంతా కూడా మనం ఆయిల్తో స్ప్రెడ్ చేసి, అది ఏం ఆయిల్ అంటే మనము కుకింగ్ ఆయిలే, మనము ఇంట్లో వంట చేస్తాం కదా, ఆ వంట చేసే ఆయిల్నే స్ప్రెడ్ చేసి టిష్యూతో తుడిచేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. లేకపోతే జంగ వస్తుంది. చూస్తారు కదా, నేను వెనక వైపు పెట్టలేదు, జంగ వచ్చింది, అది అట్లయితే అవుతుంది, అది హెల్త్కి మంచిది కాదు కదా. అందుకని చెప్పి ఇక్కడ వాతావరణం అయితే చల్లగా ఉన్నది, మధ్యాహ్నం 4 అట్లా అవుతుంది. ఇక నేను చాయ్ పెట్టుకుంటా, మీకు తెలిసిందే కదా, గ్యాస్ అయితే చూడడానికి బాగాలేదని చెప్పి గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటానా. అయితే కొంతమంది అంటారు లెంత్ పెట్టాను అక్క, ఎంత లెంత్ పెట్టాలి, ఎన్ని నిమిషాలు పెట్టాలి అని చెప్పి కొంతమంది అడిగారు. లెంత్ ఖచ్చితంగా 8 నిమిషాల మీదనే ఉండాలి, 8-9 నిమిషాల మీదనే ఉండాలి. ఎప్పుడు కానీ 8 నిమిషాల మీదనే ఉండాలి. ఎందుకంటే 8 నిమిషాల తర్వాతనే మనకు యాడ్స్ అనేవి వస్తుంది. 3 నిమిషాలు 4 నిమిషాలు ఉంటే యాడ్స్ అనేవి రావడానికి వీలు కాదు, ఒక్క యాడ్ కూడా రాదు సరిగా నాకు తెలిసి. అందుకని చెప్పి ఎంత ఎక్కువనే ఉండాలి, 8 నిమిషాల పైగానే ఉండాలి సిస్టర్. చూస్తారు కదా, ఇక్కడైతే నేను పూల్ మకానైతే 2 నుంచి 3 నిమిషాలు అయితే నీళ్ళలో నానబెట్టుకున్నా. ఆ తర్వాత 2 టమాటాలు కడిగేసుకొని పెట్టుకున్నా. ఇవి రెండు కూడా కలిపి మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఆ తర్వాత పుట్నాలు, ఈ పుట్నాలను కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒకవేళ పుట్నా లేకపోతే శనగపిండి ఉంటుంది కదా, దాంతో నేను చేయాలని మీకు చూపిస్తా. చూస్తారు కదా, ప్యాన్ అయితే పెట్టినా, ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత మనము పుట్నాలది నేనైతే మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నా, ఎందుకంటే శనగపిండి లేదు. ఒకవేళ శనగపిండి ఉంటే నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడు శనగపిండి నేను పుట్నాల పౌడర్ వేసుకున్నా కదా, దాని ప్లేస్లో మీరు శనగపిండి వేసుకోండి. వేసుకొని కొద్దిగా కారం వేసుకొని మనమైతే కలుపుకోవాలి. కొంచెం పల్చడి బ్యాటర్ లెక్క కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఎందుకంటే మనము ఈ మష్రూమ్స్ కర్రీ కోసం గ్రేవీ అంటే మనము సింపుల్గా మనం పెరిగేసి ఇవి చేస్తాం కదా, అట్లా కాకుండా ఈరోజు హెల్తీగా చేస్తాను. ఎందుకంటే పుట్నాలల్లో మనకు మంచి ప్రోటీన్ ఉంటుంది, మనే మకాన కూడా మంచిది ఉంటుంది. కాబట్టి నేనైతే అట్లా కలిపి అయితే చేస్తాను. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మనం కారం వేసుకొని శనగపిండి లేకపోతే పుట్నాల పిండి వేసుకొని నీళ్ళు పోసుకొని ఒక్క 2 నిమిషాలు కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. చూస్తారు కదా, ఇవి గిట్లయితే కలుపుకోవాలి. తర్వాత మనమైతే మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటి కోసం మనం గ్రేవీ అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడైతే నేను పెరుగు అయితే వేసుకుంటాను. పుల్లటి పెరుగు అయితే వేసుకోకండి, స్వీట్ పెరుగు వేసుకోండి. చూస్తారు కదా, ఎందుకంటే ఇక్కడ నేను టమాటాలు వేసుకుంటాను, ఇక్కడ పెరుగు వేసుకుంటాను కాబట్టి ఎక్కువ పుల్లగా అయిపోతే టేస్ట్ ఉండదు. కాబట్టి స్వీట్ పెరుగు వేసుకోండి. చూస్తారు కదా, ఒకవేళ మీకు పుల్లగా అయితే మీరు లాస్ట్ ఫైనల్లో ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న మంచిది. మీకు చూపిస్తా ఎప్పుడు వేసుకోవాలనేది. ఇక్కడైతే పెరుగు అయితే వేసుకున్నా. పెరుగు వేసుకున్న తర్వాత మనము మంచిగా కడి వేసుకున్న మష్రూమ్స్ చూస్తారు కదా, మష్రూమ్స్ వేసుకున్న తర్వాత మనం గ్రేవీ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వీటికి సరిపడా ఉప్పు కారాలు కూడా వేసుకుందాం. ఇక్కడైతే వీటికి సరిపడా కారం అయితే వేసుకుంటాను, ఎందుకంటే మనము కర్రీ చేసుకునేటప్పుడు మళ్ళీ కారం వేసుకుంటాం, కానీ ఇక్కడ మష్రూమ్ సరిపడా కారం అయితే వేసుకుందాం. చూస్తారు కదా, కారం వేసుకున్న ఆ తర్వాత ఉప్పు, దాని తర్వాత మనం ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుందాం. పసుపు అయితే వేసుకుంటలేను, నేను కర్రీలు వేసుకుంటా. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుందాం. సుత్తారు కదా, గిట్లయితే కలుపుకొని మనమైతే పక్కన పెట్టేసుకుందాం. అంతలోపు మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూస్తారు కదా, ఇట్లా మొత్తం కూడా మంచిగా కలిపేసుకొని పక్కకైతే పెట్టుకుంటా. ఇక అంతలోపు కర్రీ ప్రిపరేషన్ అయితే చేసుకుంటా. అయితే దీని కాంబినేషన్లో రోటీలు కానీ పుల్కలు కానీ రైస్ కానీ మంచిగా ఉంటుంది. చూస్తారు కదా, ప్యాన్ అయితే వేడయింది, ఆయిల్ అయితే వేసుకుంటానా. అయితే మనం యూట్యూబ్ పెడతాం, కానీ యూట్యూబ్ ఏందనేది విషయం తెలియకుండా పెడతాం. నేనైతే అసలు నాకు యూట్యూబ్ మనీ వస్తుంది, దీనికి రెవెన్యూ ఉంటుంది, దీనికి ఇది ఉంటుంది అని ఏ విషయం తెలియదు. నా లవ్ స్టోరీ చెప్పాలనుకున్నా చెప్పడం కోసం వీడియో అంటే యూట్యూబ్ అయితే ఛానల్ నేనైతే క్రియేట్ చేసిన అంతేగాని నాకు అసలు ఏం తెలియదు. మా ఆయన అయితే నమ్మనే నమ్మలేదు, యూట్యూబ్లో గింతగానే ఉంటుందా అని, అవన్నీ పైసలు రావే, అవన్నీ ఫేకే అని చెప్పి అనేటోడు. సుత్తారు కదా, మాటలు వాడు చెప్పడం మర్చిపోయినా. ఇక్కడైతే ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకున్నా, తర్వాత సన్నగడ్డి వేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్నా, ఆ తర్వాత ఉప్పు వేసుకొని మనమైతే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అయితే ఇక మా ఆయన అయితే నాకు అసలు మా ఆయన తెలియకుండా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. అంటే స్టార్ట్ చేసిన తర్వాత మెల్లమెల్లగా నాకు సబ్స్క్రైబర్ తొందరనే వచ్చారు. 3 నెలలనే అయిపోయారు వాచ్ అవర్స్, 4 నెలలు నాకు సబ్స్క్రైబర్స్ అయిపోయారు. మానిటైజేషన్ కూడా 4 నెలలు అయింది. కానీ ఇక అక్కడ నుంచి మనకు కొంచెం గ్రోతింగ్ అనేది తగ్గిపోయింది. అట్లయితున్నది. చూస్తారు కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న. ఆ తర్వాత ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత మనము మకానా టమాటాలు ఉన్నాయి కదా, అది పేస్ట్ చేసుకున్న ఇదైతే మిశ్రమం అయితే ఇందులో వేసుకుందాం. వేసుకొని గిట్లయితే కలుపుకోవాలి. ఆ తర్వాత వీటికి సరిపడా ఉప్పు కారాలు వేసుకుందాం. ఇక్కడ పసుపు అయితే వేసుకోలేదు అప్పటి నుంచి, ఇప్పుడు వేసుకున్న పసుపు, దాంతోపాటు కారం, ఇవి రెండు వేసుకొని మంచిగా ఆయిల్ మీదకి వచ్చే వరకు లో ఫ్లేమ్లో మనమైతే ఉడికించుకోవాలి. చూస్తారు కదా. అయితే ఇక నాకైతే ఏం తెలియదు అసలు యూట్యూబ్లో మనకు సెలబ్రిటీలు వాళ్ళు వీళ్ళే అంటే కొన్ని సంవత్సరాల కిందట మనకు యూట్యూబ్ అనేది తెలియకపోయేది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు యూట్యూబ్ తెలుస్తుంది. పల్లెటూరు లేదు, సిటీ లేదు, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఒక్కరికన్నా యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేస్తారు. కాబట్టి కాంపిటీషన్ అనేది ఎక్కువ పెరిగింది. అంతకుముందు కరోనా వచ్చినప్పుడు చాలామంది టిక్టాక్ చేసేటోళ్ళు కదా, గప్పుడు మా హస్బెండ్ మా పిల్లలు కూడా టిక్టాక్లు చేసారు. కానీ యూట్యూబ్ ఎట్లా క్రియేట్ చేయాలనేది తెలియకపోయేది. నాకు తెలిసి నేను అంతకు ముందే నేను యూట్యూబ్ క్రియేట్ చేద్దామని చెప్పి నేనైతే అనేదాన్ని. కానీ అది ఎట్లా క్రియేట్ చేయాలనేది మా ఆయనకి తెలిసేది కాదు. దానివల్ల చాలామంది యూట్యూబ్ అనేది క్రియేట్ చేయలేకపోయారు. ఎవరికైతే కొంచెం నాలెడ్జ్ ఉన్నోళ్ళు అప్పుడు కరోనా టైంలో YouTube channel, TikTok channel, TikTok అట్లా స్టార్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, మిలియన్ల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. చాలామంది అప్పుడు అంటే క్రియేట్ చేసిన వాళ్ళే ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైపోయింది కాబట్టి యూట్యూబ్ అనేది ముందుకు పోవడం మస్తు కష్టమవుతుంది. అది కూడా మనలాంటి వాళ్ళకు, అంటే ఇంట్లో వంట చేసేవాళ్ళు, ముఖం కనిపించకుండా వంట చేసేవాళ్ళు, బ్లాగ్ చేసేవాళ్ళు కష్టమవుతుంది.
బయట తిరుగుతూ అవి ఇవి చూపించడంలో వాళ్ళైతే ముందుకు పోతారు. అందుకే కాంపిటీషన్ అనేది ఎక్కువైపోయింది. చూస్తారు కదా, ఇక్కడైతే మంచిగా ఆయిల్ అయితే మీదికి వచ్చేసింది. మంచిగా పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనము పెరుగులో కలిపెట్టుకున్నాం కదా మష్రూమ్స్, అవి కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వీటికి సరిపడా ఉప్పు కారం అన్నీ చూసుకోండి, పులుపు లేకుండా చూసుకోండి. ఎందుకంటే మన టమాటాలు పుల్ల పెరుగు వేసుకుంటే మాత్రం పులుపు ఉంటుంది, పులుపు ఉండద్దు, స్వీట్ ఉండాలి కర్రీ. చూస్తారు కదా, ఇవి గిట్టయితే కలుపుకొని మనమైతే ఒక 5 నుంచి 7 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మనకు ఆయిల్ అయితే మీదికి వస్తుంది. మీదికి వచ్చిన తర్వాత అప్పుడు మనము కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు మంచి థిక్ గ్రేవీతో ఉన్న హెల్దీ మకానా మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా, ఇట్లయితే రెడీ అయిపోయింది. పిల్లలకు రోటీలు అయితే చేసిస్తాను. అయితే మీకు డౌట్స్ ఏమున్నాయో అవైతే క్లారిఫై చేస్తా. యుఎస్ డాలర్ల, ఇండియన్ డాలర్, ఇండియన్ రూపీస్లు ఉన్నది అది మీకు ఒక సిస్టర్ అయితే అడిగింది కాబట్టి మీకు చూపిస్తాను. అంటే వీడియో తీయడం కుదరలేదు కానీ ఫోటో రూపంలో మీకైతే చూపిస్తా. చూస్తారు కదా, ఎంతో ఎమ్మిగా ఉండే మకానా మష్రూమ్ కర్రీ రెడీ. చూస్తారు కదా, ఇక్కడ నా ఛానల్ అయితే ఓపెన్ చేసిన, మానిటైజేషన్ అయిపోతే మనకైతే అక్కడ గ్రీన్ కలర్లో డాలర్ కనబడుతుంది కదా, గట్లయితే కనబడుతుంది. ఆ తర్వాత ఇక్కడ నాది ప్రొఫైల్ అన్నట్టు ఇక్కడ ఐకాన్ ఉంది కదా, నా I letter ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ నాది 477 రూపాయల 26 పైసలు ఉంది. దీన్ని నేను ఇండియన్ డాలర్లో పెట్టుకున్నా. అయితే మనం ఐకాన్ ఉంది కదా నాది, దాన్ని క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సెట్టింగ్స్ అని ఉన్నది కదా, ఆ సెట్టింగ్ని క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పేజీ కనబడుతుంది. ఈ పేజీ కనబడ్డప్పుడు కొంచెం మీదికి స్క్రోల్ చేయగానే మనకు కరెన్సీ అంటే ఎర్న్ అని ఉంది కదా, ఎర్న్ ఆప్షన్, అక్కడ కరెన్సీ అని ఉంది. నేను ఇండియన్ డాలర్లో పెట్టుకున్నా కదా 470 రూపాయలు 56 పైసలు, ఇక్కడ ఇండియన్ డాలర్లో పెట్టుకున్నా కాబట్టి అది చూపించింది. చూస్తారు కదా, INR Indian rupees. దీన్ని మనం యూఎస్ డాలర్లో మార్చుకోవచ్చు. బ్యాక్ వచ్చేసిన తర్వాత మీకు యూఎస్సి డాలర్లు ఎట్లున్నదో చూపిస్తా. నాకు ఇండియన్ డాలర్లు అయితే 477 రూపాయలు 26 పైసలు ఉంది. మళ్ళీ బ్యాక్ వచ్చేసిన అంటే మళ్ళీ సేమ్ ఐకాన్ సెట్టింగ్స్ ఇక్కడ చూస్తారు కదా, అన్ని కంట్రీల మనకు సింబల్స్ ఉంటాయి అన్నట్టు. అక్కడ నేను యూఎస్డి అని ఉంది కదా, అది అమెరికా డాలర్స్, దాన్ని క్లిక్ చేసిన. క్లిక్ చేయగానే నాకు 5 డాలర్ల 56 రూపాయలు ఉన్నది. అంటే 5 డాలర్లే చూపిస్తుంది. అయ్యో ఇన్ని రోజులుగా మీరు సంపాదించింది 5 డాలర్లేనా అనుకుంటారు కదా. ఇది 28 డేస్ బ్యాక్ అన్నట్టు. ఆ 28 డేస్ బ్యాక్ చూపిస్తుంది. అంటే బ్యాక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. 1 మంత్ అనేది ముందుకు పోతా అంటే ఇవి మనకి వెనకకు పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా వాచ్ అవర్స్ అవన్నీ కూడా సబ్స్క్రైబర్స్ అన్నీ కూడా ఇట్లయితే ఉంటుంది. సరిగా అర్థమైంది అనుకుంటారా? వీడియో రూపంలో ఎప్పుడైనా వీలున్నప్పుడు చూపిస్తా. ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో కండి, వాయిస్ మెసేజ్ ఇవ్వండి, నేనైతే రిప్లై ఇస్తా. ఇంకేదన్నా వీడియో కావాలంటే ఖచ్చితంగా నాకు మెన్షన్ చేయండి, ఆ వీడియో కూడా మీకు చూపిస్తా. అలా వీడియో రెసిపీస్ అయితే గిట్లున్నాయి. మీకు నచ్చింది అనుకుంటారా రెసిపీస్? అంతేకాకుండా వీడియో కూడా నచ్చింది అనుకుంటారా? అంతవరకు ఉంటా. నమస్తే, సెలవు.